हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే మేకపోతులు అనేటివి బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. అన్ని పెద్ద సైజులో ఉన్నాయనేసి చెప్తున్నారు, ఒకే లైవ్ వెయిట్లో ఉన్నాయంటున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, ఒక మంచి ధరకి ఇవి మీకు వస్తాయి. సో నెంబర్ టైటిల్ దగ్గర ఉంది. సో మీరు ఇలాంటి పంప రైతులు పంపించుండేటివి ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేలు ఏవైతే వీడియోస్ ఉన్నాయో ఇంకొద్దిగా ఇంకొక రెండు మూడు వీడియోలు ఉన్నాయి. అవి ఎడిటింగ్ అయిపోయిన తర్వాత టయానికి అప్లోడ్ చేస్తాను. మీరు పంపించేటప్పుడు ఏంటంటే ప్రతిసారి వీడియో పంపించండి, ఆ జీవం తాలూకా డీటెయిల్స్ మీ అడ్రస్ అనేటివి నీట్గా తీసి పంపించేశారంటే అప్పుడు మీ వీడియోలు తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఇరవై నిమిషాల ఇరవై సెకండ్ల వీడియో అలా పెట్టి వదిలేస్తే అప్లోడ్ చేయలేము ఖచ్చితంగా. సో నీట్గా పంపించండి. నాకు కూడా ఇంకొక రెండు మూడు రోజులు పని ఉంటుంది, అయిపోయిందంటే ఫ్రీగా అయిపోతాను నేను కూడా. సో ఇంక వీడియో విషయానికి వస్తే <clears throat> మొత్తం ముప్పై మూడు మేకపోతులు ఉన్నాయండి. ఇవి మొత్తం ముప్పై మూడు మేకపోతులు అనేవి ఉన్నాయి. వీటి బరువు వచ్చేటప్పటికి ముప్పై కేజీల బరువుతోటి ఒక్కొక్క పోతు ఉంది అనేసి చెప్తున్నారు. Body live weight average each one thirty kgs, total thirty three numbers. ముప్పై మూడు మేకపోతులు ఉన్నాయి, ముప్పై కేజీల బరువుతోటి ఉంది ఒక్కొక్క పోతు వచ్చేసి. అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కందుకూరు మండలం అండి, దొండ్లపాడు అనేసి చెప్పినారు, దొండపాడు అనేసి చెప్పినారు బ్రదర్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. వీటి ధర విషయానికి వచ్చేటప్పటికి జత ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది బేరం చెప్పినారండి. ఆస్కింగ్ ప్రైస్ ఇది, బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ముప్పై మూడు మేకపోతులు, ముప్పై కేజీల బరువుతోటి ఒక్కొక్క పోతు ఉంది. జత ధర ఇరవై నాలుగు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ కందుకూరు మండలంలో ఈ మేకపోతులు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కాల్ చేయవచ్చండి, ఒక మంచి ధరకు మీకు రావచ్చు. Thank you అండి.